Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన స్త్రీలమైన మనందరికీ ఒక చక్కటి లేఖన భాగాన్ని ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆ మాట చదువుకుందాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం. దీనులకు తన చెయ్యి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన స్త్రీలమైన మనందరికీ ఒక చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆ మాటను ధ్యానించుకుందాం. సర్వాధికారి ప్రభుని నమ్ముకొని నీతి మార్గంలో సత్య మార్గంలో నడుచుకుంటున్నటువంటి ప్రభు బిడ్డలమైన మనందరికీ కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా అనేకమైనటువంటి సంగతులు దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం చదువుకున్న మాట ప్రకారం ప్రభుని నమ్ముకొని నీతి మార్గంలో నడుచుకుంటున్నటువంటి వారు దీనత్వం కలిగి ఉంటారు. దీనత్వం కలిగినటువంటి దీనులందరూ కూడా వారి చేతు చేయి చాపుతూ ఉంటారంట. దరిద్రులకు తన చేతులు చాపును అని వ్రాయబడింది. నిజంగా దేవుని బిడ్డలు తప్పకుండా దరిద్రులకు దీనులకు చేయి చాపేవారుగా ఉంటున్నట్టుగా వ్రాయబడి ఉన్నది. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను ప్రియులారా. చాలామంది ఎవరికైనా హెల్ప్ చేయాలంటే ఎవరైనా చూడాలని చేసేవారు ఉంటారు. మరి కొంతమంది ఎవరైనా పెద్దలు మెచ్చుకోవాలని చేసేవారు ఉంటారు. మరి కొంతమంది ఎవరు చూడకపోయినా పర్వాలేదు, నా దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడని చేసేవారు కూడా ఉంటారు. అయితే ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ఒక వివాహమైనటువంటి ఒక స్త్రీ, ఆమె హైదరాబాద్ నుండి విజయవాడకు కారులో ఆమె డ్రైవ్ చేసుకుంటూ కారులో బయలుదేరింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత సడన్గా ఆ కారు ఆగిపోయిందంట ప్రియులారా. మధ్యలో అనగా అడవి మధ్యలోకి రాగానే సడన్గా కారు ఆగిపోయింది. అది ఎక్కడంటే దాదాపుగా హైదరాబాద్ నుండి విజయవాడ వైపుకు వెళ్తూ సూర్యాపేట వరకు వచ్చాక కారు ఆగింది. అప్పుడు టైము ఈవినింగ్ సిక్స్ అయింది. చీకటి పడింది లైట్గా. అలాగే లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయింది. అప్పుడు చాలా హ్యాపీగా ఉన్నప్పుడు ఇలా జరిగేసరికి ఆ సిస్టర్ చాలా భయపడి బస్కైనా ట్రైన్కైనా వచ్చింటే బాగుండేది అని భయంతో కారు దిగి కారు దిగేందుకు కూడా టెన్షన్ పడుతూ తప్పని పరిస్థితుల్లో కారు దిగింది. కారు చెక్ చేసుకుంది. కారు గురించి ఆమెకు ఏమీ తెలియదు. ఈలాగు టెన్షన్ పడుతూ ఉండగా ఆ టెన్షన్తో పాటు చీకటి పడ్డం, లైట్గా వర్షం పడ్డం, కారు ఆగిపోవడం, అంతలో ఒక హైట్ అయినటువంటి వ్యక్తి ఎదురుగ్గా వస్తూ ఉన్నాడంట. ఆయన చాలా హైట్ ఉన్నాడంట, వెయిట్ ఉన్నాడంట. ఆమె దగ్గరికే వస్తూ ఉన్నాడంట. అప్పుడు ఆమె ఆమె దగ్గరికి వచ్చి, ఏంటి మేడం, కారు ఏమైనా రిపేర్ అయిందా, రిపేర్ చేయమంటారా అని అడగబోయాడంట. ఆమె ఏం ఆన్సర్ ఇస్తే ఏం తప్పు అవుతుందో, నేనేం మాట్లాడితే ఆయన ఏం మాట్లాడతాడో, ఒంటరిగా ఉన్నాను, అరణ్యంలో ఉన్నాను, చీకటి పడతా ఉన్నది, వర్షం పడతా ఉన్నది అని, ఏ అబ్బాయి అలాంటిది ఏమీ లేదు, రిపేర్ ఏమీ లేదు, మా వాళ్ళు పక్కన వస్తూ ఉన్నారు, వారి కోసమని వెయిట్ చేస్తూ ఉన్నాను అని అబద్ధం ఆడిందంట. అప్పుడు ఆయన, మీరేం ఫీల్ కావద్దండి మేడం, నేను కారు రిపేర్ చేయగలను చక్కగా, మీరేం ఫీల్ కావద్దు అని ఆయన ఇంకా కొంచెం చనువుగా మాట్లాడేసరికి ఆమె, అవునయ్యా కారు ఆగిపోయింది, ఎందుకు ఆగిందో తెలియట్లేదు, ఒకసారి చెక్ చేయండి అని ఆన్సర్ ఇచ్చిందంట. ఆమె కారు రిపేర్ ఆయన కంప్లీట్గా రిపేర్ చేసి శుభ్రంగా ఒకసారి చెక్ చేసుకొని కారు ఎక్కి మీరు ట్రై చేయండి అని చెప్పాడంట. ఆయన కారు కింద పడుకొని దానికి ఉన్నటువంటి ఆ రిపేర్ ఏదో కంప్లీట్ చేసిన తర్వాత ఆమె లేచి కారు ఒకసారి చెక్ చేసుకుంటే బాగా నీట్గా అయిపోయింది. చాలా సంతోషంగా ఆయనకు thanks చెప్పి కొంత అమౌంట్ ఇవ్వబోయింది. అప్పుడు ఆయన, లేదు పర్వాలేదు మేడం, నాది కారు రిపేర్ షాప్ ఇక్కడే ఉంది, షాప్ మూసుకొని ఈ దారిలోనే ఇంటికి వెళ్ళాలి, నేను ఇంటికి వెళ్తూ ఉండగా మీరు కనబడ్డారు, ఏం పర్వాలేదు, కేవలం మీకు చీకటి పడుతుంది కదా, లేడీ కదా అని హెల్ప్ చేశాను, పర్వాలేదు, నాకేం అమౌంట్ అవసరం లేదు అని చాలా స్మూత్గా ఆయన ఆన్సర్ ఇచ్చాడు. ఆమె లేచి ఇక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొని హృదయంలో ఇక కారు ఎక్కి బయలుదేరి వెళ్ళిపోయింది. వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళిన తర్వాత చాలా ఆకలి అనిపిస్తే ఒక రెస్టారెంట్ దగ్గర కారు ఆపుకొని లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సర్వర్ని పిలిచి ఏమున్నాయో కనుక్కొని ఆమెకి ఇష్టమైనటువంటి భోజనము తెప్పించుకొని ఆమె భోజనం చేస్తూ ఉంటే అక్కడ సర్వర్ ఒక ఆమె లేడీ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఈమెకు వడ్డిస్తూ ఉందంట. అప్పుడు ఆమె, ఏమ్మా ఏంటి నీ ప్రాబ్లము అని అడిగితే, ఏమి లేదు మేడం, ప్రెగ్నెంట్గా ఉన్నాను కదా, చాలా శరీరం చాలా ఇబ్బందిగా ఉంది, అలసిపోయినట్టుగా ఉంది, తప్పని పరిస్థితుల్లో వర్క్ చేయాల్సిన పరిస్థితి అని చెప్పిందంట. ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత ఆమెకు చాలా బాధ అనిపించిందంట. పాపం ప్రెగ్నెంట్గా ఉండి కూడా అన్నీ సర్వ్ చేస్తూ ఉన్నది అని బాధ అనిపించి ఆమెను చూసి, ఎప్పుడైనా మీరు విజయవాడ రావాలంటే రండి, ఈ రూట్లోనే మేము వెళ్తాం, ఎప్పుడైనా రావచ్చు, ఇదిగో నాది విజిటింగ్ కార్డు అని ఆమె కార్డు ఇచ్చిందంట. అది తీసుకున్న విజిటింగ్ కార్డు తీసుకున్న తర్వాత ఇంకో కవర్ కూడా ఒకటి ఆమె ఇచ్చిందంట. ఆ కవర్ కూడా ఆ ప్రెగ్నెంట్ లేడీ తీసుకుని ఆమెకు thanks చెప్పి బయలుదేరి వెళ్ళిపోయింది. భోజనం చేసిన తర్వాత మరలా కారు వేసుకుని ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత జరిగిన కార్యం ఏంటంటే, ఆ హోటల్లో ఉన్నటువంటి ప్రెగ్నెంట్ లేడీ ఆమె కూడా వర్క్ ముగించుకొని ఆ కవరు విజిటింగ్ కార్డు తీసుకుని ఇంటికి వెళ్ళింది. అంతలోపు తన భర్త ఇంటికి వచ్చాడంట. చాలా డల్గా వచ్చాడంట ఆయన. అప్పుడు భార్య అడుగుతా, ఏమయ్యా ఈరోజు చాలా డల్గా ఉన్నావు, ఏమైంది అని అంటే, ఏమి లేదు, నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావు కదా, డెలివరీ ఎప్పుడవుతుందో ఏమో, మన దగ్గర అమౌంట్ ఏమీ లేదు, మరి దేవుడు ఏం చేస్తాడో ఏమో అని కొంచెం టెన్షన్గా ఉంది అని ఆయన చెప్పాడంట. అప్పుడు ఆమె, మరి నా దగ్గర ఒక కవర్ ఉంది, ఒక లేడీ హోటల్కి వచ్చింది, ఆమెకు అన్నీ నేను సర్వ్ చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైనా మరి మా ఇంటికి మీరు రావచ్చు అని విజిటింగ్ కార్డు ఇచ్చింది, తర్వాత ఈ కవర్ కూడా ఇచ్చింది, ఇందులో ఏమున్నదో కూడా నాకు ఓపిక లేక చూడలేదని చెప్పి ఆమె భర్తకు ఆ విజిటింగ్ కార్డు కవరు ఇచ్చిందంట ప్రియులారా. ఇస్తే ఆయన, ఈ విజిటింగ్ కార్డు ఎవరిచ్చారు నీకు అంటే, ఎవరో ఒక లేడీ కారులో వచ్చింది హోటల్కి, ఆమెకు నేను అన్నీ వడ్డించిన తర్వాత వెళ్ళేటప్పుడు ఆమెకు ఏమనిపించిందో ఏమో ఈ కవరు తర్వాత విజిటింగ్ కార్డు ఇచ్చిందని చెప్పిందంట. చెప్పిన తర్వాత జరిగిన కార్యం ఏంటంటే, నా దగ్గర కూడా ఒక విజిటింగ్ కార్డు ఉంది అని చెప్పి ఆయన విజిటింగ్ కార్డు తీసి రెండు ఇలాగ సూట్ చేసుకొని చూశారంట. చూస్తే రెండు ఒకే విజిటింగ్ కార్డు. అది చూసి ఆయన ఆశ్చర్యపోయాడంట. ఆ కవర్ తీసుకున్నాడంట. కవర్లో కవర్ ఓపెన్ చేస్తే ముప్పై వేల రూపాయలు ఆ కవర్లో పెట్టి ఆమె వెళ్ళిపోయిందంట. ఆయన కవర్ ఓపెన్ చేసి చూస్తే ఎక్కడైతే ఆయన కారు రిపేర్ చేశాడో ఆమె ఇచ్చినటువంటి విజిటింగ్ కార్డే ఈయన దగ్గర ఉంది. ఆ కారు రిపేర్ చేసుకున్నటువంటి స్త్రీనే ఈమె ప్రెగ్నెంట్ లేడీకి కూడా విజిటింగ్ కార్డు ఇవ్వడం, తర్వాత కవర్ ఇవ్వడము జరిగింది. ఇవన్నీ చూసి, నేను నీ భర్తనని తెలియదు, నువ్వు నాకు భార్యవని కూడా తెలియదు, దేవుడు ఎంత ఆశ్చర్యంగా సహాయం చేశాడు. అరణ్యములో ఒక స్త్రీ ఇబ్బంది పడుతూ, చాలా కష్టపడుతూ, చాలా భయాందోళనతో ఉన్నప్పుడు మారుమాట మాట్లాడకుండా నేను సహాయం చేసినందుకు, నేను రోడ్డు మీద, బజార్లో లేక అరణ్యంలో నేను ఆమెకు సహాయం చేశాను. కానీ నేను ఆమె దగ్గర యథార్థంగా నేను ఆమెకు హెల్ప్ చేసి, ఏం పర్వాలేదు మేడం, నా చేతి పనే కదా, వర్క్ చేశాను అంతే అని చెప్పాను. కానీ దేవుడు మాత్రం దాన్ని మర్చిపోలేదు. నిశ్చయముగా నేను చేసినటువంటి పనికి రిజల్ట్గా, నేను చేసినటువంటి హెల్ప్కు రిజల్ట్గా నేను అరణ్యంలో సహాయం చేశాను. కానీ సహాయాన్ని దేవుడు నేరుగా ఇంటికే పంపించాడు. మనిద్దరం భార్యాభర్తలమని కూడా ఆమెకు తెలియదు, కానీ దేవుడే ఈ కార్యం చేశాడు. దాదాపు ముప్పై వేల రూపాయలు ఆమె ఆయన భార్యకిచ్చి వెళ్ళిందంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన చేయి చాపితే ఇలాగే ఉంటుంది ప్రియులారా. నిజంగా సహాయం చేయడం, ఇతరుల మీద కనికరం చూపడం, ఇతరులకు చేయి చాపడం ఎంతటి ఘనకార్యం అంటే అది ఆత్మీయులకు మాత్రమే అర్థమవుతుంది ప్రియులారా. అయితే ప్రభుని నమ్ముకున్నటువంటి ప్రభు బిడ్డలమైన మనం చేయి చాపక ఎంతకాలమైంది, ఎవరికి హెల్ప్ చేయక, ఎవరేమి ఇస్తారా అనేది కాకుండా ప్రతిరోజు దేవుడు నన్ను దీవించిన కొలది నేను ఎంతమందికి హెల్ప్ చేస్తున్నాను, ఎవరు కడుపైనా నింపుతున్నానా, ఎవరి దాహమైనా తీరుస్తున్నానా, ఎవరి అవసరతైనా తీరుస్తున్నానా, ఎవరి కోసమైనా నేను కష్టపడుతున్నానా అనేటువంటి ఆలోచన మనకు రావాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ అయ్యో చాలా కాలం అయిపోయింది, ఎవరికి నేను సహాయం చేయడం లేదు, నా చేతులు చాపడమే ఉంది కానీ ఎవరికి నేను చేయి చాపి సహాయం చేసేది లేకుండా పోయింది, నా తత్వం అంతా చాలా ఇరుకులో పడిపోయాను, హెల్ప్ చేసే తత్వాన్ని మానుకున్నాను అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నామేమో, ఈ శుభదినాన సర్వాధికారి స్త్రీలమైన మనమందరం కూడా ఇలాగ అనేకులకు చేయి చాపే వారముగా, సహాయం చేసేవారముగా, హెల్ప్ చేసేవారముగా మనం ఉంటే తప్పకుండా కుమారుడు అరణ్యంలో కారు రిపేర్ చేసినందుకు దేవుడు సహాయాన్ని ఇంటికే పంపించాడు ప్రియులారా. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా మనం ఏదైనా హెల్ప్ చేస్తే తప్పకుండా దానికి రిజల్ట్గా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆయన సహాయాన్ని తప్పకుండా మనకు మన ఇంటి వారికి పంపిస్తాడని ఈ లేఖనం ద్వారా దేవుడు స్త్రీలమైన మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. నిజంగా దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా సహాయం చేయడం ఒక గొప్ప శ్రేష్టమైనటువంటి సుగుణం, శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క కృప. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ సహాయం కలిగిన వారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే అలనాడు షునేం పట్టణస్థురాలు భక్తులైన ఎలీషా ప్రవక్తకు సహాయం చేసినట్టు, అలాగే సారెపతు స్త్రీ ఏలియా భక్తునికి సహాయం చేసినట్టు, అలాగూ పరిశుద్ధ గ్రంథంలో లూదియ పౌలపోస్తులకు సహాయం చేసినట్టు ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా అనేకులకు చేయి చాపే వారముగా, దేవుని యొక్క కృపను అనేకులకు వడ్డించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. స్త్రీలమైన మనం పిసినితనముగా ఉండక, లోభులమై ఉండక, ధనాపేక్ష గల వారమై ఉండక, తిండిబోతులమై ఉండక, నిద్రపోతులమై ఉండక దేవుని యొక్క కృపను, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క త్యాగమును, దేవుని యొక్క ప్రేమను అనేకులకు కనపరిచే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈలాగున మన చేతులు చాపి దరిద్రులకు దీనులకు సహాయం చేసే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన స్త్రీలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నందుకై స్తోత్రాలు. నిజముగా దీనులకు తన చేయి చాపును, దరిద్రులకు తన చేతులు చాపునని మీరు సెలవిచ్చారు. మీ లేఖనములో సెలవిచ్చిన మాట ప్రకారం నిజముగా చేయి చాపిన ప్రతివారి చేతిని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించే దేవుడు మీరే. భక్తులు అలాగున తండ్రి అనేకులకు సహాయం చేసి రెండంతల దీవెన, నూరంతల ఆశీర్వాదం పొందినట్టు మీ లేఖనంలో తేటగా తెలియజేశారు. మీకు స్తోత్రాలు. మీ మాట సత్యము, నిత్యము నా తండ్రి శాశ్వతమని నమ్మి కీర్తిస్తున్నానయ్యా, మీ స్తోత్రాలు. ఈ శుభదినాన తండ్రి ఈ మాటలు విన్నబడలందరి జీవితాలు తెప్పరిల్లునుగాక, వారిలో ఉన్న ప్రతి విధమైన లోభత్వం తొలగిపోవునుగాక. నిజముగా నా తండ్రి వారి చేతులు చేయి చాపేవారుగా, దరిద్రులకు తమ చేతులు చాపేవారుగా ఉండునట్లుగా మహిమ కార్యం మీరు చేయబోతున్నందుకై స్తుతిస్తున్నాను. మీ బిడ్డల నోట నవ్వు కలుగు చేసినందుకై స్తుతిస్తున్నాను. వారి కొరతలన్నీ మీ కృపలో తీర్చినందుకై స్తుతిస్తూ ఈ దిన దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో మీ సన్నిధానంలో చేరినటువంటి స్త్రీలమున మేమందరం కూడా మీ మాటకు తల వంచి మీ ఆశీర్వాదం అనుభవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలు చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.